గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. గోకర్ణం గుహలో ఉంటున్న ఒక రష్యా మహిళ ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఆడపిల్లలతోటి గోకర్ణం గుహలో ఉంటూ ఉంది. ఆమె గురించి నేను ఒక వీడియో చేశాను. అందులో నేను ఆవిడని దూషించింది కానీ మాట్లాడింది కానీ ఏమీ లేదండి. ఇలాంటి అతి చేష్టలు పనికి రావు ఆధ్యాత్మికత ముసుగులో అని భగవద్గీత శ్లోకం ఒకటి కోట్ చేస్తూ చక్కగా అర్థమయ్యేలా వివరించడం జరిగింది. పాపం కొందరికి బాధ అనిపించింది. ఒక కృష్ణ భక్తురాలను పట్టుకొని తిడుతుంది అని కొందరు. ఆధ్యాత్మిక సాధన అంటే నీకేం తెలుసు, అలా గుహల్లో కొండల్లో అడవుల్లో ఉంటేనే గొప్పగా తపస్సు కొనసాగుతుంది, తపస్సు చేసుకోవడానికి ఆవిడ అక్కడికి వెళ్ళిందని కొందరు. ఈ విధంగా నేను కొన్ని కామెంట్స్ అయితే చూశాను, కొన్ని వ్యాఖ్యలు చూశాను. ఈ సదరు రష్యా మహిళ బీబీసీకి ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది. ఇంగ్లీష్లో ఆవిడ ఇంటర్వ్యూ ఉంది, కావలిస్తే చూడండి. ఆమె పాండురంగ విఠలుడు పాండురంగ స్వామి చెప్పాడట ఆవిడకి, నీవు ఇలా గుహల్లో దూరి అడవుల్లో దూరి నన్ను ధ్యానించు అని చెప్పాడట. కాబట్టి ఆవిడ గుహల్లోనూ అడవుల్లో దూరి బ్రతుకుతుందట. చాలా మంది పాపము ఈ మాటలు నిజమే కాబోలు ఆవిడకి చెప్పుంటాడు దేవుడు అనేసి అనుకున్నారు. ఈమె ప్రియుడు, భర్త కాదండోయ్, ఈమె ప్రియుడు ఇజ్రాయెల్ నుండి డ్రోర్ గోల్డ్ స్టెనిన్ అనే వ్యక్తికి ముప్పై ఎనిమిది సంవత్సరాలట. ఈమె ప్రియుడు గురువారం బెంగళూరు వచ్చాడట ఈవిడ కోసం. ఈ మహిళ పేరు నీనా కుటీనా, ఈమెకు నలభై సంవత్సరాలు. ఈ ప్రియుడు వచ్చి ఏం చెప్తున్నాడు, గోవాలో ఇద్దరం ఒకే కంపెనీలో పనిచేశాము, అప్పుడే ప్రేమించుకున్నాము, ఇద్దరు కుమార్తెలు జన్మించిన అనంతరం కూడా కలిసే ఉన్నాము, గత ఏడాది పనిపై ఇజ్రాయెల్ వెళ్ళాను, తరచూ ఫోన్లో మాట్లాడుకునేవాళ్ళం, ఉన్నట్టుండి మార్చి నుండి నీనా నా ఫోన్కి స్పందించడం మానేసింది. ఈ విషయంపై పనాజీ పోలీసులకు ఆన్లైన్లో ఫిర్యాదు కూడా చేశాను. గుహల్లో ఏదో రహస్యంగా ఉన్న పిల్లల్ని ఆమెని ఎలాగైతే ఏంటి పోలీసులు రక్షించారని తెలిసి అక్కడికి వచ్చాను. ప్రతి నెల ఆ పిల్లలకు ఆమెకు పోషణ కోసము మూడున్నర లక్షల రూపాయలు నేను పంపుతున్నాను. ఆవిడ ప్రకృతి మధ్యలో పిల్లల్ని పెంచాలి అనేది ఎప్పుడూ అందుకనేసి అక్కడ తీసుకొచ్చింది అని ఆయన చెప్తున్నాడు. ఎంతకీ మన హీరో డ్రోర్ డ్రోర్ గోల్డ్ స్టెనిన్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఇతడు ఈమెకి భర్త కాదు, ఈమె ప్రియుడు. ఇంతకు ముందున్న అతను భర్త. ఆ భర్తతోటి ఈవిడ కొందరు పిల్లల్ని కనేసింది. వాళ్ళలో ఒక కొడుకు. ఆ కొడుకు గోవా గుహల్లో ఈమె ఉన్నప్పుడు ఏదో వ్యాధి వచ్చిందో ఏమొచ్చిందో చచ్చిపోయాడు అనమాట. ఆ పిల్లాడి కళేబరం అలాగే కుళ్ళిపోయి ఆ ఎముకలు అవన్నీ కూడా అక్కడ ఉంటే అక్కడ ఉన్న స్థానికులు ఎవరో చూసి అప్పట్లో ఆమెను అక్కడి నుంచి తరిమేశారనమాట. ఆమె అక్కడి నుంచి గోవాను గోవా గుహల్లో నుండి నిదానంగా గోకర్ణం గుహల్లోకి వచ్చేసి ఉండటం మొదలెట్టింది. ఆమె గోకర్ణం గుహల్లోకి వచ్చేసరికి ఇద్దరు ఆడపిల్లలు. ఆ ఇద్దరు ఆడపిల్లలు ఈమె భర్తకు పుట్టిన వాళ్ళు కాదు, ఈమె ప్రియుడు డ్రోర్ గోల్డ్ స్టెనిన్ అనే ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యక్తికి పుట్టినవారు. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యక్తి ఎప్పుడు పరిచయం అయ్యాడు అంటే వీళ్ళిద్దరూ ఇంతకు ముందు గోవాలో ఉన్నారట చానాళ్ళు. అప్పటికి ఈమెకి పిల్లలు ఉన్నారు, భర్తను వదిలేసింది. ఇతడు పరిచయం అయిన తర్వాత ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అలా ఈవిడ కొండల వెంట గుట్టల వెంట ఇరవై దేశాల్లో, మలేషియా, సింగపూరు, రకరకాల దేశాల్లో అడవుల్లో, కొండల్లో, గుట్టల్లో, గుహల్లో తిరగడమే ఈవిడికి పనట. ఇంకా ఈమెకి పాండురంగస్వామి నా కోసం గుహలో దూరి తపస్సు చేయని చెప్పింది ఎప్పుడు చెప్పండి? పోలీసుల ముందు మొత్తానికి మన పోలీసులకి ఏదో ఒకటి హిందుత్వం అడ్డం పెట్టేసి సరిపోతుంది అనుకుందే ఎవడో మొత్తానికి ఆ పేరైతే చెప్పేసింది ఆమె. ఈ పోషణ కోసం ఈ ప్రియుడు మూడున్నర లక్షల రూపాయలు ప్రతి నెల పంపుతున్నాడట. ఈ మధ్యకాలంలో అక్కడ వర్షం కురిసి గోకర్ణం దగ్గర కొండ చర్యలు విరిగి పడ్డాయని చూడ్డానికి పోలీసులు వచ్చేసి ఆ అడవుల లోపలికి వెళ్ళేసేసి ఆ కొండ చర్యలు అవి ఇవి తప్పిస్తూ చూస్తే ఆ లోపలుండే ఒక గుహలో మానవ సంచారం కనపడింది వీళ్ళకి. ఎవరు ఆయన పూజ చూస్తే ఒక లేడీ ఇద్దరు ఆడపిల్లలతో కలిసి ఉంటుంది. ఆశ్చర్యపోవడం పోలీసులు వంతయింది. అయితే ఇహ ఏం భావించాలంటే ఈవిడ ఏం చేస్తుందంటే ఆ పిల్లల్ని ఆ గుహలోనే ఉంచి ఆ గుహలోనే ఎలాగో ఒక గ్యాస్ స్టవ్ ఏదో ఒక కట్టెలు పోయో పెట్టుకొని అప్పుడప్పుడు దూరంగా ఉండి టౌన్కి వెళ్ళి కావాల్సిన సరుకులు అవన్నీ కొనుక్కొచ్చేసుకొని ఆ గుహలో వండేసి తినిపించేసేసి ఆ గుహలోనే పడుకుంటున్నారు, చెట్లంట పొట్లంట తిరుగుతూ. ఇంకా ఈవిడ బీబీసీకి ఏమి ఇంటర్వ్యూ ఇచ్చిందంటే, మా పిల్లలు నీళ్ళల్లో ఈతలు కొడుతూ బురదలో దొర్లుతూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళు, అసలు రోగం కూడా రాలేదు ఎప్పుడు అని చెప్తుంది. ఇప్పుడు ఈమెను ఈమె ప్రియుడు కూడా వచ్చాడు కాబట్టి ఆ ప్రియుడిని ఈ ఇద్దరు పిల్లల్ని మొత్తాన్ని రష్యా పంపించడం కోసం పోలీసులు ఏర్పాటు చేస్తున్నారు. పాండురంగస్వామి విషయానికి వద్దాం. పాండురంగస్వామికి భక్తులు చాలా మంది ఉన్నారు మహారాష్ట్రలో. సక్కుబాయి ఉంది, జనాబాయి ఉంది, ఇంకా నామదేవుడు, తుకారాం, జ్ఞానదేవుడు, కూబా, ఓ ఎంతో మంది ఉన్నారు, పెద్ద లిస్టే ఉంది. వాళ్ళు ఎవరికీ పాండురంగస్వామి దర్శనమిచ్చి కూడా నా కోసం నువ్వు గుహలో దూరి, అడవుల్లో దూరి, లేదంటే ఏదైనా గుట్టల్లోనూ పుట్టల్లోనూ దూరి సాధన ధ్యానం చేయమని చెప్పలేదు. భగవంతుడు సంసారంలోనే ఉండి సంసారం తరించమన్నాడు. కానీ ఏ ఆశ్రమంలో ఉండేవాళ్ళు ఆ ఆశ్రమంలో ఉండాలి. గృహస్థాశ్రమం ఉండేవాళ్ళు గృహస్థాశ్రమమే ధర్మం తప్పకుండా పాటించి తరించాలి. సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు సన్యాసాశ్రమం, బ్రహ్మచారి ఆశ్రమంలో ఉన్న వాళ్ళు బ్రహ్మచారి ఆశ్రమం, వానప్రస్థులు అంటే సీనియర్ సిటిజన్స్ వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు ఎవరు ఏ ఆశ్రమంలో ఉండాలో ఆ ఆశ్రమంలో ఉండి తరించమని చెప్పాడే కానీ గుహల్లోకి, కొండల్లోకి, గుట్టల్లోకి పోయి దూరం ఆయన ఎప్పుడు చెప్పాడండి? ఈమెకు ఇరవై నాలుగు గంటలు ఆ గుహల్లోనో కొండల్లోనో లోయల్లోనో అడవుల్లోనో ప్రకృతి మధ్య ఎవ్వరూ మానవ నరసంచారం లేకుండా బ్రతకాలని ఒక విధమైన మెంటాలిటీ, ఆ యాటిట్యూడ్ ఉందని అర్థమవుతుంది. ఈమె యాటిట్యూడ్కి ఈమె పిల్లలు బలైపోయారు. సరే, ఈమె యాటిట్యూడ్ బాగానే ఉంది, ఈవిడికి నలభై దాటిని ఎక్కడున్నా ఓకే, ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని ఉంటుంది, నరసంచారం లేని ప్రదేశం కాబట్టి సరిపోయింది. అదే కాస్త వీళ్ళు ఉండే ఆ గుహ దగ్గర మనుషులు కూడా తిరిగే పని అయితే ఆడపిల్లలు ఇద్దరిని మానభంగం చేసేవాళ్ళు కాదా? ఆలోచించండి ఒకసారి. ఆ ఆడపిల్లలకి సమాజం అక్కర్లేదా? నలుగురు పిల్లలతో కలిసి చదువు అక్కర్లేదా? పది మంది పిల్లలతో కలిసి ఆటలు అక్కర్లేదా? వాళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళకు ఒక పెళ్ళి పేరటం అక్కర్లేదా? వాళ్ళకు ఒక భవిష్యత్తు జీవితం అక్కర్లేదా? నాకు అడవులు పట్టుకు తిరగడం ఇష్టం కాబట్టి నా పిల్లలు కూడా ఇలాగే బ్రతకాలని కూడా క్రూరమైన ఆలోచన కాదా? మరి యుక్తాహార విహారస్య భగవద్గీత శ్లోకంలో తాత్పర్యం ఇదే. అతి చేష్టలు పనికిరావు, అలా అని అనాచారం పనికిరాదు. ఏది ఎంతవరకు సాగాలో అంతవరకు ఒక లిమిట్ ప్రకారం సాగుతూ ఉండాలి అని చెప్పాడు పరమాత్మ. అతి చేష్టలకి ఎప్పుడు యోగం సిద్ధించదు, అనాచారానికి యోగం సిద్ధించదు. ఏది ఎంతవరకు చేయాలో తెలుసుకొని గుర్తెరిగి వర్తించాలి, అప్పుడే యోగం సిద్ధిస్తుంది, వాళ్ళకి యోగులని పేరు. ఇది పరమాత్మ చెప్పింది. నేను ఆ శ్లోకం చెప్పానండి, తప్పేం చెప్పాను? ఈరోజు ఈవిడ మహాభక్తురాలు, ఈవిడ మహాభక్తురాలు కాబట్టి వెళ్ళి కొండ గుహల్లో బ్రతుకుతుంది, ఆధ్యాత్మిక సాధన చేయాలంటే కొండ గుహలోనే బ్రతకాలని చెప్పేవాళ్ళు ఏది? ఒక్కసారి ఒక్క పూట మీరు వెళ్ళి నరసంచారం లేని గుహలో బ్రతకండి, ఒక పూట బ్రతకండి, ఒక రాత్రి బ్రతకండి, చూస్తాను. ఆధ్యాత్మిక సాధన పేరుతోటి మీ ఇళ్లలో పిల్లలు ఉంటే పిల్లల్ని తీసుకొని పోయి కీకారణ్యాల్లో గుహలో మీ పిల్లల్ని ఒక పూట ఉంచండి, చూస్తాను. సమాజానికి పనికి రాని పనికి మారిన ఉత్తమాటలు ఎందుకండి? ఇంకా కొందరు మొదలుపెట్టారు, ఈమె కడుపును పుట్టిన కూతురు దేవదూత, ఆ రష్యన్ మహిళకు పుట్టిన కూతురే బాబా వంగ, ఆవిడ మళ్ళా పుట్టిందా పుట్టబోతుందా ఏంటి ఇవన్నీ? తాడు బొంగరం లేకుండా ఆవిడ తిరుగుతుంది. ఎప్పటికైనా అదృష్టం బాగుండి పోలీసులకు దొరికారు, లేకపోతే ఆ పసిపిల్లలు ఆడపిల్లలిద్దరూ ఏమైపోయేవాళ్ళు ఆ కీకారణ్యాల్లో. అది తలుచుకుంటే మాత్రం బాధేసింది నాకు. పోలీసులు తీసుకెళ్ళేసి శుభ్రంగా పిల్లల్ని ఆ చైల్డ్ సెంటర్లో వేసేసారంట. చక్కగా పిల్లలిద్దరు కూడా ఆడుకుంటున్నారు, అందులో ఏవో బోర్డుల మీద అవి ఇవి రాసుకుంటూ బొమ్మలతో ఆడుకుంటున్నారు హాయిగా. ఈవిడేమో ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఇచ్చేస్తుంది. ఈవిడ చేసేది కరెక్టే, ఇద్దరు పసిపిల్లలందరూ ఆడపిల్లల్ని పెట్టుకొని అని చెప్పేవాళ్ళు ఏది? మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఒకరోజు గుహలో ఉండండి, మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళి సౌకర్యాలు లేని చోట, కరెంట్ లేని చోట, నరసంచారం లేని చోట, మృగాలు పాములు తిరిగే చోట కీకారణ్యాలలో ఒక పూట ఒక గంట ఉండండి చూద్దాం. యోగులు ఋషులు అడవుల్లో తపస్సులు చేశారండి, నేను కాదని చెప్పడం లేదు, కరెక్టే. కానీ ఒక మహిళ తన పసిబిడ్డల్ని ఆడపిల్లల్ని తీసుకొని పోయేసేసి గుహల్లో అడవుల్లో బ్రతకడం అనేది మానసిక స్థితి సరిగ్గా లేకపోతేనే చేస్తుంది. మానసిక స్థితి సరిగ్గా ఉంటే అలా చేయరు. సమాజంలో ఉంచాలి, స్కూల్లో జాయిన్ చేయాలి, చక్కగా చదివించాలి, నైతిక విలువలు నేర్పాలి. ఇంట్లో నుండి కూడా సాధన చేసుకోవచ్చు. ఏ వీకెండ్స్లోనో ఎప్పుడైనా అకేషన్స్లోనో వెళ్ళి తిరిగి రావచ్చు, దేశమంతా తిరిగి రావచ్చు, ప్రపంచమంతా తిరిగి రావచ్చు. కాబట్టి దయచేసి ఈవిడని ఏదో మహాభక్తురాలు లేదంటే ఒక యోగి, గొప్ప ఆధ్యాత్మ సాధకురాలు చేయకండి. ఆ ఆడపిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. నిజంగా సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజిక బాధ్యత అనేది ఏదైనా ఉంటే ఆడపిల్లల బ్రతుకులు ఏమిటి, వాళ్ళ భవిష్యత్తు ఏమిటనే దాని గురించి ఆలోచన చేయండి. ఇలాంటివన్నీ భక్తిగా, సాధనగా, ఆధ్యాత్మిక సాధనగా దయచేసి ప్రోత్సహించకండి. ఆ చిన్న చిన్న ఆడపిల్లల బ్రతుకులు సెక్యూర్ చేయడం అనేది, ప్రొటెక్ట్ చేయడం అనేది చాలా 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 అవసరం. ముందు అది కావాలి, భక్తి సంగతి తర్వాత. భక్తి ఎక్కడైనా చేయొచ్చు. సమాజానికి అవగాహన కలిగించాలి అనుకున్నప్పుడు అదేదో కరెక్ట్గా మంచి దిశలో చెయ్యాలండి. టోపీ అమ్మ కనపడితే ఆవిడ గొప్ప ఆధ్యాత్మిక సాధకురాలు, మహాయోగిని, ఆవిడకు అవధూత. ఇంకెవరో సాయిబు చుట్ట కాల్చుకుంటూ చిలుము పీల్చుకుంటూ తిరుగుతూ ఉంటే పిచ్చోడ్లాగా ఆయన ఒక మహాబాబా. ఇలాగ అడవుల్లో పసిబిడ్డలు పెట్టుకొని తిరిగే వాళ్ళందరూ మహాభక్తురాలు. మన హిందూ సమాజానికి కావాల్సిన కంటెంటే అది. సరైన వాస్తవాలు దయచేసి గ్రహించాలి. ఎలా ఉంటే సమాజం బాగుంటుందో అందరూ అలాగే ఉండటానికి ప్రయత్నం చేయాలండి. అతి చేష్టలు అక్కర్లేదు, అనాచారం అక్కర్లేదు. దయచేసి శ్రద్ధాళువులు గ్రహింతురుగాక. ధర్మో రక్షత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.